హాయ్ ఫ్రెండ్స్, ప్రతి నెల ట్విట్టర్లో అత్యధికంగా చర్చించుకునే సెలబ్రిటీ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ నెల కూడా అంటే ఆగస్టు రెండు వేల ఇరవై ఐదును కూడా అలాంటి లిస్ట్ ఒకటైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆ లిస్ట్లో మొదటి స్థానంలో మన దేశ ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ గారి పేరు నమోదైతే, రెండవ స్థానానికైతే టాలీవుడ్ అగ్ర హీరో అయిన మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ అన్న పేరు నమోదు చేయడం అయితే జరిగింది. ఈ వార్త వినగానే ఎన్టీఆర్ అన్న అభిమానుల్లో ఎక్కడలేని సంతోషాన్ని అయితే కలగజేయడం అయితే జరిగింది. ఇలాగే ఎన్టీఆర్ అన్న క్రేజు ప్రతి నెల ప్రతి సంవత్సరం ఎప్పటికప్పుడు అమాంతం పెరిగిపోవాలని చెప్పేసి అభిమానులు అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. మా ఎన్టీఆర్ అన్న క్రేజ్ అమాంతం ఇంకా అంటే ఇంకా ప్రతిరోజు పెరిగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నారని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను.